డబుల్ హ్యాట్రిక్ అదృష్టవంతులం. చంద్రబాబు సరసన చోటు దక్కడం నా అదృష్టం. రాజకీయ రజతోత్సవ వేళ రికార్డు మెజారిటీ. భీమిలి పార్టీ శ్రేణుల కృతజ్ఞతా సమావేశంలో గంటా శ్రీనివాసరావు. వరుసగా ఆరు ఎన్నికల్లో విజయం సాధించిన రికార్డును పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుతో కలిసి పంచుకోవడం ఆనందంగా ఉందని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు చెప్పారు. చిరస్మరణీయమైన విజయాన్ని అందించిన భీమిలి నియోజకవర్గ ప్రజలకు జీవితాంతం రుణపడి ఉంటానని అన్నారు. భీమిలి టీడీపీ కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన కృతజ్ఞతా సభలో ఆయన మాట్లాడుతూ టీడీపీలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఏడు సార్లు, ధూళిపాల నరేంద్ర ఆరు సార్లు గెలిచినప్పటికీ మధ్యలో ఓటమిని ఎదుర్కొన్నారని తెలిపారు. రాజకీయాల్లో రజతోత్సవ సంవత్సరమైన రెండు వేల ఇరవై నాలుగు డబుల్ హ్యాట్రిక్ విజయంతో పాటు తొంభై రెండు వేలకు పైబడిన రికార్డు మెజారిటీని అందించింది అందించిందని ఆనందం వ్యక్తం చేశారు.
ఏడోసారి గెలిచాడు. కాకపోతే మధ్యలో ఆయన రెండు మూడు సార్లు ఓడిపోయారు. మన జిల్లా నుంచి కొంతమంది నాయకులు ఏడోసారి గెలిచారు, కానీ వాళ్ళు కూడా మధ్యలో మూడు నాలుగు సార్లు ఓడిపోయారు. అట్లాగే రాష్ట్రంలో అక్కడక్కడ కొంతమంది నాయకులు ధూళిపాల నరేంద్ర గారు ఉన్నారు, ఆయన కూడా ఆరోసారి గెలిచాడు, కానీ మధ్యలో ఓడిపోయాడు. కానీ ఎక్కడా ఓడిపోకుండా ఆరు సార్లు కంటిన్యూగా గెలుస్తున్న అదృష్టం, రికార్డు, అవకాశం చంద్రబాబు నాయుడు గారి తర్వాత మళ్ళీ మనకే వచ్చిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఆ రికార్డు కేవలం భీమిలి నియోజకవర్గంలో ఈ ఆరో ఎన్నికలతోటి మనకు ఆ రికార్డు సాధ్యమైంది. అది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటామని చెప్పని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ సిల్వర్ జూబ్లీ సందర్భంగా ఇంతటి ఘన విజయం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, కుటుంబ సభ్యులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విజయోత్సవానికి ఎలాగో మనం గ్రామాల వారీగా, వార్డు వారీగా ప్రకటనలు పెట్టుకుందాం. పెట్టుకున్నప్పుడు మీ గ్రామంలో ఎక్కువ సమయం ఉంటాం. ఎందుకంటే ఇలాగ ఈ రష్ లో తోసుకొని సరిగా ఒకరికొకరు ఫోటో కూడా రాకుండా ఇబ్బంది పెట్టేదానికంటే కూడా ఇప్పటికే మీకు కూడా ఆలస్యమైంది కాబట్టి మనం ఈ కేక్ కటింగ్ చేసుకున్న తర్వాత ప్రస్తావించాము. మళ్ళీ గ్రామాల్లో అందరూ కూడా అందరూ పంచుకుందామని చెప్పని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. అలాగే అనంతపూర్, అలాగా మొత్తం కొన్ని ఎనిమిది జిల్లాల్లో ఒక్కటంటే ఒక్క సీటు వైసీపీ పార్టీ ఖాతాలో పడదు. ఇది మామూలు విషయం కాదు. మరి మన మీద చాలా పెద్ద బాధ్యత ఉంది. ప్రజలు చాలా అంచనాలతో ఉన్నారు, చాలా ఆశలతో ఉన్నారు. అవన్నీ కూడా నెరవేర్చాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి మనం ఏదైతే లోకల్ మేనిఫెస్టో రిలీజ్ చేశామో అనేక సమస్యలు ప్రస్తావించాలనుకో వీటన్నింటినీ కూడా మనం ఒక ప్రణాళికాబద్ధంగా గ్రామాల్లో మనం మనం విజయోత్సవానికి వద్దామని చెప్పాం. ఆ విజయోత్సవానికి త్వరలోనే మళ్ళీ అందరం కలిసి కూర్చొని ఏ మండలం ఎప్పుడు, ఏ గ్రామం ఎప్పుడు, ఏ వార్డు ఎప్పుడు మొత్తం షెడ్యూల్ ఫైనలైజ్ చేసి అన్ని పరిష్కారం చేసుకుని ఆ సమస్యలు కూడా పరిష్కారం చేసుకుందామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, నాకు ఇది మర్చిపోలేని సంవత్సరం. ఎందుకంటే రాజకీయంగా సంవత్సరం, అలాగే ఒక ఆరో ఎన్నిక అంటే డబుల్ హ్యాట్రిక్. మామూలుగా అందరూ హ్యాట్రిక్ హ్యాట్రిక్ అంటా ఉంటారు, కానీ మన డబుల్ హ్యాట్రిక్ వరుసగా ఆరో ఎన్నిక. అంతేకాకుండా మరి ఈ డబుల్ హ్యాట్రిక్ లో ఎప్పుడు కూడా మర్చిపోలేని తొంభై రెండు వేల నాలుగు వందల ఒక్క ఓట్లు మెజారిటీ. మొత్తం తెలుగుదేశం పార్టీలో ఇట్లా డబుల్ హ్యాట్రిక్ ఆరు సార్లు కంటిన్యూగా గెలుస్తున్న వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు ఒకరుంటే ఆ తర్వాత మళ్ళీ ఆ అదృష్టం అవకాశం మనకే దక్కింది. ఎన్ని గ్రామాలు ఉంటే అన్ని గ్రామాల్లో మనకి మెజారిటీ వచ్చిన మండలాలు ఉన్నాయి. ఎక్కడన్నా ఒక బూత్లో ఒక వంద ఓట్లు, నూట పది ఓట్లు, యాభై ఓట్లు మెజారిటీ వాళ్ళకి వస్తే మరి ఆ రెండో ఆ గ్రామంలో బూత్లో మెజారిటీ మనకు వచ్చి మళ్ళీ ఓవరాల్ గా పంచాయతీ తీసుకుంటే మనకి మెజారిటీ వచ్చేది. ఇట్లాగా కొన్ని కొన్ని ఇంకో గ్రామాలు అయితే ఊహించలా ఊహించిన విధంగా భారీ మెజారిటీ ఇచ్చిన గ్రామాలు ఉన్నాయి. అలాగే వార్డులు ఉన్నాయి, అన్ని ప్రాంతాలు ఉన్నాయి. అవన్నీ కూడా మీరు ఇప్పటికీ మీకు అందరూ కూడా వివరాలు తెలిసాయి. అయినా సరే ఒకసారి మనకి హైయెస్ట్ మెజారిటీ వచ్చింది వందల యాభై ఆరు హైయెస్ట్ ఈ ఊళ్ళో వచ్చింది. రెండోది మూడు నలభై ఆరు ఎయిత్ వార్డు త్రీ ఫోర్ సిక్స్ ఎవరిది? దీంట్లో ఒక పది ఓట్లు తక్కువగా ఆరు వందల నలభై ఆరు అది ఎంటాడ దీంట్లో దీంట్లో సెకండ్ వచ్చింది. అలాగే భీమిలి రూరల్లో నూట ముప్పై ఒకటి ఆరు వందల ముప్పై రెండు ఎవరిది నూట ముప్పై ఒకటి భీమిలి.